Tollywood super star Mahesh పై ఆసక్తికర వార్త వెల్లడైంది. ప్రస్తుతం ఇద్దరు పిల్లలు గౌతమ్, సితారలతో హ్యాపీగా ఉన్న ప్రిన్స్ అప్పట్లో నాలుగేళ్లు ఓ హీరోయిన్ తో డేటింగ్ చేశాడట. ఈ విషయం డైరెక్టర్ జయంత్ చెప్పి ఒక్కసారిగా సంచలనానికి తెరతీశాడు. అయితే ప్రిన్స్ పెళ్లి చేసుకున్న నమ్రతతోనే మహేష్ డేటింగ్ చేశాడని చెప్పి అందర్నీ కూల్ చేశాడు. పెళ్లి తర్వాత నమ్రత సినిమాలకి గుడ్ బై చెప్పేసింది. వీళ్ళిద్దరి లవ్ స్టోరీ వంశీ మూవీతో మొదలైందన్న విషయం అందరికీ తెలిసిందే. మహేష్ తో ఉన్న అనుబంధాన్ని చాలానే పంచుకున్నాడు జయంత్. వంశీ ఫ్లాప్ తర్వాత తన కోసం ఓ మెమరబుల్ లవ్ స్టోరీ రెడీ చేయమని డైరెక్టర్ జయంత్కి చెప్పాడట Mahesh Babu. అప్పటికే ప్రేమించుకుందాన్రా, ప్రేమంటే ఇదేరా వంటి సినిమాలతో లవ్ స్టోరీ స్పెషలిస్ట్ గా పేరు తెచ్చుకున్నాడు జయంత్. ఈ క్రమంలో Mahesh Babu తో టక్కరి దొంగ లాంటి యాక్షన్ ఓరియంటెడ్ ఫిల్మ్ చేశాడు. కానీ Mahesh Babu దృష్టంతా లవ్ స్టోరీ సబ్జెక్ట్ పైనే ఉంది. దిల్వాలే దుల్హనియా లే జాయేంగే రేంజ్ లో లవ్ స్టోరీ ఉంటే చూడు చేద్దామని అన్నాడట Mahesh Babu. కానీ ప్రిన్స్ తో ఆ తరహా ప్రాజెక్టు చేయలేకపోయానంటూ మనసులోని మాటను బయటపెట్టాడు డైరెక్టర్ జయంత్. మరి Mahesh Babu కోరిక ఇప్పటికైనా తీరుతుందో లేదో చూడాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.